హాయ్, హలో, నమస్తే. నేను మీ REDDY PRASAD BAHRAIN. So మన బహ్రెయిన్లో మెగా blood donation camp నిర్వహించాం. అత్యంత భారీగా మన వాళ్ళు యాభై మంది పైగా మన తెలుగు వాళ్ళు ఎంతో ప్రేమతో హానెస్ట్గా blood donation చేశారు. సో మిత్రులందరికీ చాలా ధన్యవాదాలు. ఇంతగా ఒక మెసేజ్ పెట్టిన మన మెగా blood donation క్యాంప్లో ఆ పుట్టినరోజు సందర్భంగా ఇంతగా ఆదరించి ఎంతోమంది మనకు బహ్రెయిన్లో blood donation చేసేందుకు ముందుకొచ్చారు. చాలా ప్రౌడ్గా ఫీల్గా ఉంది. దేశం కాని దేశంలో మనం చిరంజీవి గారి పుట్టినరోజుకి blood donation ఇస్తూ ఎంతోమంది ప్రాణ రక్తదానం ఇవ్వండి, ప్రాణదాతలు కాండి అని ఊరికే అనలేదు. ఓకే, ఎంతోమంది మనకు స్ఫూర్తితో మనం ఇదంతా చేస్తున్నాం. మనలాంటి ఎంతోమంది యాక్సిడెంట్ రూపంలో ఎంతో ఎన్నో హెల్త్ రూపంలో ఇబ్బంది పడిన వాళ్ళకి మనం blood donation చేస్తున్నాం, కేవలం మెగాస్టార్ గారి స్ఫూర్తితో దేశం కాని దేశంలో బహ్రెయిన్లో. Okay, thank you so much. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని దేశం కాని దేశంలో బహ్రెయిన్లో తెలుగువాడిగా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. జై జనసేన, జై megastar. Thank you so much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మెగాస్టార్ డెబ్బైవ జన్మదినం సందర్భంగా బహ్రెయిన్లో ఉన్న సల్మానీ హాస్పిటల్లో blood donation చేయడం జరుగుతుంది. మెగా అభిమానులు చాలామంది వస్తున్నారు. దాంతోపాటు మెగాస్టార్ స్పర్ స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం జరుగుతుంది. జై మెగాస్టార్, హ్యాపీ బర్త్డే మెగాస్టార్.
చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అండ్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మన తెలుగు సినీ పరిశ్రమకి గతిని మార్చి ఒక అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చిన చిరంజీవి గారు, వారికి అన్ని వేళలా భగవంతుడు ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదిస్తూ మరిన్ని ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసి చేసి వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటూ జై చిరంజీవి.
జై చిరంజీవి.
Happy birthday, megastar.
Happy birthday Chiranjeevi sir. జై జనసేన.
జై జనసేన.
జై జనసేన.
చిరంజీవి మెగాస్టార్ బర్త్డేకి blood donation camp జరుగుతుంది. Happy birthday Chiranjeevi sir.
ఎన్నోసార్లు ఇస్తున్నారు మీరు ఇక్కడ బహ్రెయిన్లో?
ఇది అప్పుడే ఫిఫ్త్ టైం అండి.
ఫిఫ్త్ టైం ఎలా అనిపిస్తుంది మీకు?
Very happy.
Megastar Chiranjeevi గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. ఓకే, మీరు నిండు నూరేళ్ళు ఇలాగే బర్త్డేలు జరుపుకోవాలని కోరుతున్నాము. సురేష్, మీ Suresh Babu, Janasena Bahrain.
Happy birthday megastar Chiranjeevi garu. And we are from Janasena Bahrain and Nizamabad. మీ స్ఫూర్తితోటి మేము ఈ రక్త శిబిరాన్ని ఏర్పాటు చేసి బహ్రెయిన్ ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. And thank you, thank you so much. జై జనసేన, జై బహ్రెయిన్, జై Janasena.
To mister Chiranjeevi sir. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలి. ఇలాంటి ఇది అందించినటువంటి రాయుడు అన్నగారికి, are Reddy Prasad అన్నగారికి చాలా ధన్యవాదాలు. ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thank you so much. Happy birthday sir.
Happy birthday megastar Chiranjeevi sir. ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి రాయుడు వెంకటేశ్వరరావు అన్నగారికి, రెడ్డి ప్రసాద్ అన్నగారికి చాలా ధన్యవాదాలు. Happy birthday megastar Chiranjeevi sir.
Give to blood donation. Happy birthday sir Chiranjeevi, happy birthday.
Happy birthday Chiranjeevi sir.
Thank you అన్న, కంగ్రాట్స్ అన్న.
పద్మవిభూషణ్ మన చిరంజీవి గారు, మెగాస్టార్ గారు, ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.
ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇలాంటి పుట్టినరోజు మరెన్నో చేసుకోవాలని అనుకుంటున్నాము. సో ఈరోజు అయితే బ్లడ్ డొనేషన్ అయితే ఇక్కడ మన రాయుడు అన్న, ప్రసాద్ అన్న ఏర్పాటు చేయడం జరిగింది. సో ఫార్టీ ఎబో అయితే ఇక్కడికి బ్లడ్ డొనేషన్ అయితే చేయడానికి వచ్చారు.
జై చిరంజీవ. మా మొగల్తూరు తరపున అన్నయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మీ ఊరు మొగల్తూరా?
జై చిరంజీవ, జై పవన్ కళ్యాణ్, జై జనసేన.
జై చిరంజీవి పుట్టినరోజు శుభాకాంక్షలు. బహ్రెయిన్ రెడ్డి రామకృష్ణ.
అన్ని దానాల కల్లా రక్తదానం గొప్పదని మన మెగాస్టార్ గారు పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు. మరియు వారు మొదలుపెట్టిన రక్తదానం మాలాంటి వాళ్ళు ఎంతోమంది పది మంది ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ రక్తదానం చే చేయడం జరిగింది. Thank you very much. జై మెగాస్టార్.
పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై చిరంజీవి.
జై మెగాస్టార్. మెగాస్టార్ పుట్టినరోజున ఇలా రక్తదానం చేయడం చాలా ఆనందంగా ఉంది. తను చాలా మంచి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. తను ఇట్లాంటి డెబ్బైవ బర్త్డేలు ఇంకా వంద దాటిపోవాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అన్న మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా కింగ్డమ్ ఆఫ్ బహ్రెయిన్లో బ్లడ్ డొనేట్ క్యాంప్ ఏర్పాటు చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు నేను కూడా బ్లడ్ డొనేట్ ఇవ్వడం జరిగింది. హ్యాపీ బర్త్డే వన్ సెకండ్ అన్న, హ్యాపీ బర్త్డే టు you. నువ్వు ఎప్పుడు ఇలాగా డెబ్బై సంవత్సరాలు కదా, వంద సంవత్సరాలన్నీ ఇలాగే ఉండాలి. పది మందికి దానం చేస్తూ ఉండాలి. నిన్ను చూసి మేము అందరం ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉండాలి. హ్యాపీ బర్త్డే టు you అన్న.
జన్మదిన శుభాకాంక్షలు చిరంజీవి గారికి.
చిరంజీవి.
మెగాస్టార్ చిరంజీవి గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు.
చిరంజీవి గారికి పెద్ద ఇచ్చినందుకు.
హ్యాపీ బర్త్డే మెగాస్టార్ చిరంజీవి. మేరా పెద్ద big fan of. Thank you so much.
Happy birthday Chiranjeevi sir. జై జనసేన.
మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. జై చిరంజీవి, జై జనసేన.
మెగాస్టార్ చిరంజీవి గారు
హ్యాపీ బర్త్డే అన్న.
Happy birthday Chiranjeevi sir. Happy birthday Chiranjeevi.
Chiranjeevi గారు, హ్యాపీ బర్త్డే టు you.
Happy birthday megastar Chiranjeevi.
Happy birthday Chiranjeevi sir.
Megastar గారికి, మెగాస్టార్ చిరంజీవి గారికి, పద్మ పద్మ విభూషణ్ చిరంజీవి గారికి డెబ్బై ఒకటి సంవత్సరం జన్మదిన శుభాకాంక్షలు ఫ్రమ్ బహ్రెయిన్.
జై మెగాస్టార్, జై Chiranjeevi. Mega blood donation camp Bahrain.